లైట్ కొట్టు, లైట్ కొట్టు.
మన దేశంలో ప్రతి నిమిషానికే ప్రతిరోజు అందులో మూడు దాకా బాల్య వివాహాలు నమోదవుతున్నాయి. అండ్ చాలామంది మహిళలు అంటే ఇంచుమించుగా ఒక ట్వంటీ పర్సెంట్ వరకు కూడా బిలో ఎయిటీన్ ఇయర్స్ లోపల పెళ్లి చేస్తున్నారు. Not only Andhra Pradesh, మొత్తం దేశం మొత్తం మీద కూడా. సో దీనివల్ల ఇన్ఫాంట్ మార్టాలిటీ ఎక్కువ ఉంటుంది, ఫార్టీ ఫైవ్ దాకా ఉంటుంది. అంటే ప్రతి వెయ్యి మంది పిల్లలు పుడితే అందులో నలభై ఐదు మంది శిశువుల దాకా చనిపోతున్నారు because of సరైన ఏజ్లో వాళ్ళు ప్రెగ్నె చిన్న వయసులో ప్రెగ్నెన్సీ రావడం. దీనివల్ల చాలామంది చిన్నపిల్లలు చనిపోతున్నారు, కొన్ని సందర్భాల్లో తల్లులు కూడా చనిపోతున్నారు. ఇది ఒక సాంఘిక దురాచారం అనే చెప్పుకోవాలి మనం హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఈ ఆధునిక సమాజంలో స్త్రీకి పురుషులకి ఇద్దరికి సమాన అవకాశాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే పురుషుల కన్నా స్త్రీకి అధిక అవకాశాలు ఉన్నాయి. థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది హండ్రెడ్ పర్సెంట్. అంటే మీరు జనరల్ కేటగిరీలోనూ పోటీ పడవచ్చు, ప్లస్ మీకున్న earmark thirty three percent reservation కూడా మీకు ఖచ్చితంగా ఇయర్ మార్క్ అయిపోయింది. చాలా మంది ఆడపిల్లలు ఈ రోజుల్లో మన కల్పన చావ్లా కావచ్చు, శకుంతల గారు కావచ్చు, ఈవెన్ మనకు ఉన్న గౌ మన రాష్ట్రపతి గారు కావచ్చు, ఎంతో మంది మహిళలు ఉన్నతమైన స్థాయికి ఈరోజు చేరుకుంటున్నారు. పైలట్స్ అవుతున్నారు, వింగ్ కమాండర్స్ అవుతున్నారు. చాలా మంది ఇప్పుడు మనకు ఉన్న పోలీసులు ఐపీఎస్లు అయ్యారు చాలా మంది. సో ఎంతో మంది మహిళలు స్ఫూర్తిదాయకంగా ఉన్నతమైన పదవులు చేపడుతున్నారు. ఈవెన్ మన వైటీసీలో కూడా గుమ్మలక్ష్మీపురం లేదంటే సాలూరు మనకి చైల్డ్ ప్రొటెక్షన్ సెల్ కూడా ఉంది మాతా శిశు సంరక్షణ శాఖ వైపు నుంచి కూడా. సో ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క ఒక ఎస్హెచ్జి తోటి, అక్కడ ఉన్న అంగన్వాడీ తోటి, అక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎం, అక్కడ ఉన్న లోకల్ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మేము సైతం అనే ఒక కమిటీల ద్వారా ఈ యొక్క చైల్డ్ మ్యారేజెస్ ని ఏదన్నా జరిగే ఆలోచన ఉంటే తల్లిదండ్రులకి వెంటనే వాళ్ళకి కౌంటర్ గా వెంటనే వెళ్ళి వాళ్ళు కౌన్సిలింగ్ చేసి ఆ పెళ్లి జరగకుండా చూడటమే కాకుండా పద్దెనిమిది ఏళ్ళ లోపులో ఉన్నటువంటి ఆడపిల్లలు ఎవరన్నా ఉంటే కనుక అది కూడా సర్వే చేసి, కిషోర బాలికలు వీళ్ళందరిది సర్వే చేసి, ఒకవేళ వాళ్ళు చదువుకుంటారంటే చదువు మెయిన్ స్ట్రీమ్లో మన బ్రిడ్జ్ స్కూల్స్ ఉన్నాయి, వాళ్ళని మెయిన్ స్కూల్లో కేజీబీవీ హాస్టల్లో పెట్టినా సరే చదివించిన శిక్షణ కావాల్సి వస్తే, ట్రైనింగ్ ఏదైనా కావాల్సి వస్తే ఒక బ్యాచ్గా తయారైతే ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది.